నమస్కారం, JP News కు స్వాగతం. డక్కిలి మండలంలో 7వ సర్వసభ్య సమావేశం శనివారం నాడు నిర్వహించారు అధికారులు. సర్వసభ్య సమావేశం నామమాత్రంగా జరిగింది. హౌసింగ్, R&B, panchayat సెక్రటరీలు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డా అడిగే నాదుడే లేకపోయే. అంతెందుకు, పల్లెల్లో సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం జేసీబీ, గ్రావెల్ లెవెల్ కోసం అయ్యే ఖర్చు కూడా ప్రజల దగ్గర దండుకున్న అధికారులకు కనిపించలేదు. కానీ సిమెంట్ రోడ్ల నిర్మాణంలో పర్సంటేజీ మాత్రం కాంట్రాక్టర్ నుండి ఎంతో నిజాయితీగా తీసుకుంటున్నారు. అయినా అడిగే నాదుడెవడు? ప్రభుత్వ భవనాల నిర్మాణం కోసం వచ్చిన సిమెంట్ బస్తాలను అధికారులు మాయం చేస్తున్నా ఏ ఒక్కరూ అడగలేదు. ప్రభుత్వ భవనాల నిర్మాణంలో అధికారులు అవినీతికి పాల్పడలేదని మీడియా ఎదుట బహిరంగంగా చెప్పగలరా? ఇక మహాత్మా గాంధీ ఉపాధి హామీలో ఫీల్డ్ అసిస్టెంట్ నుండి పై అధికారుల వరకు పని జరగకపోయినా మాస్టర్లు వేసి లక్షలాది రూపాయలు స్వాహా చేసింది, చేస్తున్నది నిజం కాదా? అసలు మహాత్మా గాంధీ ఉపాధి హామీలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఏ పథకమైనా గ్రామీణ ప్రజలకు తెలుసా? ఎప్పుడు అధికారులు మీ పరివార్యం స్వాహా చేయడం తప్ప సామాన్య రైతులకు అందించింది లేదు. ఇక పంచాయతీ సెక్రటరీల అవినీతి చెప్పనవసరం లేదు. వ్యవసాయ అధికారులైతే సన్న చిన్నకారుల రైతుల విషయంలో ఎంతో నిజాయితీగా వ్యవహరిస్తున్నా బడాబాబుల దగ్గరికి వచ్చేసరికి నిజాయితీ కాస్త అవినీతిగా మారుతోంది. నామకే వాస్తుగా పల్లెలకు వెళ్లడం, ఫోటోలు తీసుకొని వాట్సాప్ గ్రూపులో షేర్ చేసుకోవడం తప్ప రైతు కోసం అవగాహన సదస్సులు నిర్వహించరు. అంతెందుకు, డక్కిలి మండలంలో 7,000 ఎకరాలు వరి పంట వేశారని చెబుతున్న వ్యవసాయ అధికారులు ఈ క్రాప్, ఈ కేవైసీ ఆన్లైన్లో పొందుపరచడంలో నామమాత్రంగా వ్యవహరిస్తున్నారు. సామాన్య, చిన్న, సన్నకారు రైతులను ఈ క్రాప్, ఈ కేవైసీలో చేర్చడం లేదు. పదుల ఎకరాలు ఉన్న పెత్తందారులకే వ్యవసాయ అధికారులు కొమ్ము కాస్తున్నారు. హౌసింగ్, R&B, ఉపాధి, వ్యవసాయం అన్ని కార్యాలయాలు మండల కార్యాలయం పరిధిలో ఉంటాయి. వీళ్ళకి ఎంపీడీఓనే సుపీరియర్ అధికారిపై కార్యాలయంలో ఎలాంటి అవకతవకలు జరిగినా ఎంపీడీఓ చర్యలు తీసుకునే అధికారం ఉంది. కానీ డక్కిలి మండలంలో మాత్రం ఓ సీనియర్ అధికారిదే పెత్తనం. అతను ఏది చెబితే అదే. డక్కిలి మండలానికి ఎంతమంది ఎంపీడీఓలు వచ్చినా వాళ్ళ అధికారాన్ని మాత్రం ఇక్కడ చూపించలేరు. మండల ఆఫీస్నే తన కనుసైగలతో శాసించగలడు. ఏ కార్యాలయంలో ఎలాంటి అవినీతి జరిగినా మూడవ కంటికి తెలియకుండా మసిపూసి మారేడుకాయ చేయగల సామర్థుడు. ఇలాంటి అధికారులు ఉన్నంత కాలం డక్కిలి మండలంలో అవినీతికి కొదవలేదు. ఎన్నో ఏళ్లుగా డక్కిలి మండలంలో విధులు నిర్వహిస్తున్నా ఇప్పటికీ ఆ అధికారి బదిలీ కాలేదంటే పై స్థాయి అధికారులతో అతనికి ఉన్న తత్సంబంధాలు ఎలాంటివో చెప్పనవసరం లేదు.